Hi friends, good morning. Welcome to Varshith 937 అండి. తొలి ఏకాదశి నెక్స్ట్ డే అండి ఇది. ఇంట్లో పూజ అంతా చేసుకోవాలండి. మళ్ళీ చేసి దేవునికి అయితే పూజ కంప్లీట్ చేసిన తర్వాత నైవేద్యం అయితే పెట్టుకుంటామండి. తొలి ఏకాదశి రోజు ఉపవాసం చేసుకున్న నెక్స్ట్ డే తెల్లారి నైవేద్యం పెట్టుకుంటాము దేవుడికి. నైవేద్యం అంటే మనకు తోచింది ఏదైనా చేసుకోవచ్చండి. తులసి పూజ చేసి తులసి కూడా నైవేద్యం పెట్టాను. పిల్లలు కూడా అలాగే వంట చేసి నైవేద్యం చూపించిన తర్వాత పిల్లలకు పెట్టాము. ఆ రోజు స్పెషల్ అంటే నెక్స్ట్ డే ఎవరికి వీలైనంత వాళ్ళు చేసుకోవచ్చండి. అందరం ఖచ్చితంగా చేసుకునేది మాత్రం ఆ దొండకాయ అంటారు కదండి, అది ఒకటి. దొండకాయలో ఇంకొక రకం ఉంటుంది, ఆ దొండకాయ సాంబార్ చేసుకుంటాం. ఏవైనా రెండు కూరగాయలు అయితే కంపల్సరీగా చేసుకుంటామండి. ఎవరికి నచ్చింది వాళ్ళు, ఎవరికి అనుకూలంగా ఉన్నది వాళ్ళైతే పెడతాము. ఇది ఆ దొండకాయ సాంబార్ అంటే చింతపండుతో చేసి శనగపిండి కలిపి పోస్తామండి. ఇందులో ఆలుగడ్డ ముక్కలు కానీ ఆ దొండకాయ అయితే కంపల్సరీ ఇస్తాము. పెరుగు అయితే నైవేద్యంగా పెడతాం. దాంతోపాటు కొంచెం నెయ్యి చుక్క కూడా వేస్తాము. ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే వాళ్ళు అది ప్రసాదంగా అయితే చేసి కంపల్సరీగా అయితే భగవంతుడికి అయితే పెడతామండి. ముందు ఊర్లో మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇస్తారాకులు అంటే చెట్టుకెళ్ళి ఆకులు తెచ్చి కుట్టి అమ్మేవాళ్ళండి. ఎండిపోయిన తర్వాత ఆ విస్తారాకులు అయితే ఇప్పుడు దొరకడం లేదండి. మేము మార్కెట్లో ఏం దొరుకుతున్నాయి అవే వాడతాము. అయితే నిన్న సాయంత్రకాలం శనివారం కదండి, గుడికి శనివారం తొలి ఏకాదశి సందర్భంగా టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ గోవిందనామాలు చదువుతున్న తర్వాత హారతి కూడా అయింది. వెంకటేశ్వర స్వామి హారతి తీసుకొని అయితే వచ్చాము. తర్వాత నిన్నదే కంటిన్యూ వీడియో అండి. ఇంట్లో పూజ అంతా కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత పిల్లల్ని తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళామండి.
దండం పెట్టు నాన్న.
అక్కడ టెంపుల్లో శివుడికి అభిషేకం చేసుకున్నాము. నిన్న తొలి ఏకాదశి సందర్భంగా శివుడికి అభిషేకం చేసుకోవడం, తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళడం, వెళ్ళేసి వస్తే మంచిది కదండి. శివుడు అభిషేకానికి అయితే అక్కడ అలంకారం చేశారండి. అలంకారం తీయడం ఎందుకని మేమైతే అక్కడ ఉన్న శివుడికి అభిషేకం చేసుకున్నామండి. వాటిపైనే కొన్ని పాలు నీళ్లు పోసుకొని అలంకారం అయితే చేసుకొని శివుడికి అభిషేకం చేసుకొని పూజ అయితే చేసుకున్నాము. శివుడికి ఇష్టమైన మారేడు దళాలు, తుమ్మి దళాలు, తుమ్మి పువ్వులు, శంకు పూలు అవన్నీ మాకు అవైలబుల్లో దొరుకుతాయి కాబట్టి మేమైతే తెచ్చి పెట్టుకుంటామండి.
అడ్డం నిలబడకు నాన్న, సైడ్ జరుగు, సైడ్ జరుగు బిడ్డ,
పిల్లల్ని తీసుకెళ్ళడం కాబట్టి పిల్లలు కూడా అక్కడ చేసుకున్నారు.
సైడ్ జరిగి కూర్చో నాని.
శివుడికి అభిషేకం చేసుకొని హారతి ఇచ్చిన తర్వాత నైవేద్యం చూయించుకొని ఇక్కడైతే శివుడు చాలా బాగున్నాడు.
కూర్చో అట్లా. నమ శివాయ. అడ్డం జరుగు.
కూర్చొని చేసుకోవడానికి కూడా అనుకూలంగా వీలుగా ఉందండి.
అరే శివుడికి అడ్డం ఉన్నావురా, అటు పీట మీద కూర్చో.
శివుడి ఆరాధన కంప్లీట్ చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చాము.
నమ శివాయ.
శివుడికి అభిషేక ప్రియుడు కాబట్టి శివుడికి ఏం పెట్టినా ఏం పెట్టకపోయినా ఒక చెంబెడు నీళ్ళు పోస్తే చాలు, శివుడు మన కోరికలు తీరుస్తూ ఉంటారు. ఎవరికి ఏది ఇష్టమైందో అది పెడుతూ ఉంటారండి. ఏకబిల్వం కానీ, త్రిబిల్వం కానీ, మారేడు దళాలు కానీ, తుమ్మి పూలతో ఉమ్మెంత పువ్వు, ఉమ్మెంత కాయ అలా ఎవరికి తోచింది వాళ్ళైతే పెడతారు. నిన్న ఏకాదశి సందర్భంగా ప్రసాదాలు ఏమి నైవేద్యంగా పెట్టామండి. మా సైడ్ అయితే పండ్లు మాత్రమే నైవేద్యంగా చూయిస్తారు. ఇక్కడ అన్ని అలంకారం చేసింది ఉంది కాబట్టి మేము వట్టి వాటిపైన వాటర్ పోసి విభూతితో చేసిన వస్త్రం అయితే పెట్టుకున్నామండి. ఇలా పువ్వులు పెట్టి అలంకారం అయితే చేసుకున్నాము. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక 5-10 నిమిషాలు ఆ గుడిలో కూర్చొని వెళ్ళామండి. ఇలా శివాలయంలోకి వెళ్ళిన తర్వాత శివుడికి అభిషేకం చేసిన అభిషేక ప్రియుడు కాబట్టి ఎంత సంతోషంగా ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి చెంబడి నీళ్లు పోసిన మనసు ప్రశాంతంగా అనిపిస్తుందండి. శివాలయంలో వైబ్రేషన్స్ వేరుగా ఉంటాయి. తర్వాత కన్యకా పరమేశ్వర టెంపుల్ దర్శనం చేసుకున్నాం. అక్కడ కన్యకా పరమేశ్వర అమ్మవారికి ఎవరో వస్త్రం సమర్పించారండి. ఆ వస్త్రం చాలా బాగుంది. ఎన్ని వరుసలో ఏంటో తెలియదు కానీ చాలా పెద్ద కూడా చేశారు కాబట్టి చాలా బాగుంది. చూడ్డానికి కూడా ఎంత అందంగా కనిపిస్తుందో. ఓపికతో అంత వస్త్రం చేసిన వారు చాలా గ్రేట్ అండి. ఇంత వస్త్రం చేస్తే ఇది లక్ష ఉందో లేక ఎంత ఉందో తెలియదు కానీ వస్త్రమాల అయితే చాలా బాగుంది. నేను 9 రోజులు చేసుకున్న వారాహి మాత కూడా 9 రోజులు 9 రంగులతో పెట్టాను. చాలా చాలా బాగుంది.